రెడ్డి గారికి మాటి నాయకుడు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది గత సంవత్సరం కూడా మన లాస్ట్ చాలా ప్రోగ్రామ్ చేస్తూ అందరి మన ఈలో అని పేరు ఆఫ్ అయ్యి మా ఇంటి కానీ అందరికీ కాబట్టి సార్ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మొదటగా నెక్స్ట్ కల్పన

చేస్తుడు మీ అందరికి నమస్కారం మరి వాసవి మాయలు స్వచ్ఛంద సేవ సంస్థ రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము సుమారు పదహారు సంవత్సరాల నుంచి క్రమశిక్షణగా పట్టుదలగా ఒక గ్రామీణ ప్రాంతంలో ఏర్పడి చిన్న సంస్థగా ఏర్పడి ఈరోజు ఎన్నో కార్యక్రమాలకు నాంది పలుకుతూ ప్రతి సంవత్సరము ఒక ఐదు ప్రతి టూ మంత్స్ ఒకసారి రెండు నెలలకు ఒకసారి ఒక ప్రోగ్రామ్ నిర్వహించుకుంటూ సంవత్సరంలో ఆరు ఏడు ప్రోగ్రాంలు నిస్వార్థంగా పనిచేసుకుంటూ ఈ వాసవి మాయలు స్వచ్ఛంద సేవ సంస్థ అమ్మ ఇది కమ్యూనిటీ పరంగా మేము డబ్బులు కలెక్షన్ చేసి మేమే తీసుకొని అందరికీ పంపడం జరుగుతుంది అన్ని వర్గాల వాళ్ళకి పంపడం జరుగుతుంది ఎక్కడ ఈ డబ్బులు బయట సమాజంలో ఎవరు తీసుకోవాలి తీసుకోము మా గ్రూప్లో ఏదైనా కావాలని చెప్పి పెట్టిన గంట సేపట్లే టూ అవర్స్ అమౌంట్ అందజేయడం జరుగుతుంది అందరికి అదేవిధంగా సంగారెడ్డి మున్సిపాలిటీకి వైకుంఠ ఇవ్వడం జరిగింది అక్కడ చాలా కార్యక్రమాలు చేస్తాం ఈ సంవత్సరంలో నాలుగు వేల మట్టి వినాయకులు ఇచ్చుకుంటూ స్ట్రీట్ లో ఉన్న పేద చిరు వ్యాపారస్తులకు ఒక నూట యాభై అమరే ఇవ్వడం జరిగింది దాంతో పాటు మన మార్చు సమ్మర్ లో జూన్ వరకు ఒక వంద ఇరవై రోజులు రోజు వాటర్ మున్సిపాలిటీ వాటర్ ఇచ్చాను రోజు ముప్పై వేల లీటర్ కాడికి వాటర్ పంపడం జరిగింది అట్లనే లాస్ట్ నవంబర్ లో సోషల్ టాలెంట్ ఎగ్జామ్ సైన్స్ సోషల్ టాలెంట్ ఎగ్జామ్ పెట్టాము అందులో సుమారు వెయ్యి మంది విద్యార్థులు పాల్గొంటారు బిఈఓ గారి ఆధ్వర్యంలో ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ప్రతి సోమవారం నాడు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్న ప్రసాదం అన్నదానం చేయడం జరుగుతుంది ఇట్లా రకరకాల కార్యక్రమం చేసుకుంటూ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన తర్వాత అప్పట్లో ఆంధ్రలో తుఫాన్ బాధితులకు ఒక సుమారు రెండు లారీ అంటే సుమారు ఎనిమిది పది లక్షల రూపాయలు ఉన్నప్పుడు అది కాకుండా కూడా సంగారెడ్డి గ్రంథాలయంలో కూడా నేను రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేడు వరకు నేను గ్రంథాలయంలో నేను చైర్మన్ గా చేసిన ఈ మధ్య కాలంలో రెండు సంవత్సరాల క్రితం లక్ష లక్ష రూపాయలు బుక్స్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు కూడా చెప్తున్నా గ్రంథాలయాలకి ఎక్కడైనా సరే ఈ వేదికపై మేము వాగ్దానం చేస్తున్నా ఏ లైబ్రరీకి అయినా మా సంస్థ ఒక లక్ష రూపాయల బుక్స్ ఇస్తా అని చెప్పి చెప్తున్నా మా అలాగే ఈ మధ్య కాలంలో చాలా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ వీల్ చైర్స్ కూడా నారాయణ నర్సాపూర్ లో కూడా వీల్ చైర్స్ వీల్ చైర్స్ చాలా మందికి ఇవ్వడం జరిగిందమ్మా ఇదంతా కూడా ఇదంతా కూడా మా మా ఎంబోడీ ఒక నాయకుడు అజ్ఞాత వ్యక్తిగా ఉండి నటించుకుంటూ మా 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 పట్టుదలకు మా శ్రమకి ఆయన సహకారం ఇస్తున్నందుకు ఆయన ఈ వేదిక ఈ వేదికపై ఆయనకు మా యొక్క ఉదయం పర్వత శుభకార్యం అలాగే అలాగే ఈ ఇంకొకటి విషయం తమరికి వినవచ్చేది అంటే ఈ పదహారు సంవత్సరాలలో వాసవి మాయిల్ స్వచ్ఛతా సేవ సంస్థ ఒక సంస్థ దాకా ఉంది కానీ ఈ మధ్య కాలంలో పదిహేను రోజుల క్రితం ఎన్జిఓ సంస్థగా నీతి ఆయోగ్ ద్వారా ఎన్జిఓ సంస్థగా గుర్తింపు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇప్పుడు మేము ఎన్ కూడా కాబట్టి దయచేసి జిల్లా యంత్రాంగం తరగ నడిపిస్తారు కాబట్టి మా అక్క కూడా కూడా టీజీఐ చైర్మన్ గా ఆ పనులు కూడా బాధ్యత ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీ ఇద్దరు చేతుల మీదుగా ఆ ఎన్జిఓ దర్పణ సర్టిఫికేట్ ఇవ్వడం మా భాగ్యం అనుకుంటాం మా అదృష్టం అనుకుంటాం ఇది మేము భావిస్తూ మరి ఈ కార్యక్రమంలో మా వైశాల సోదర సోదరులు చాలా మంది వచ్చారు ఇతరత్ర నా ఆత్మీయ బంధువులు వాసవి మాయ సంచేవా ఆత్మీయ బంధువులు డాక్టర్ మార్కండయ్య గారు కానీ తమ్మేశ్వర సంఘం కానీ ముద్రా సంఘం నుంచి కానీ అలాగే ఇంకా గంగబత్ర సంఘం నుంచి కానీ ఇంకా చాలా సంఘాల నుంచి కూడా వచ్చారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నుంచి వచ్చారు ఇక్కడ వచ్చిన మా షఫి అఫీ ఇట్లా అన్ని అన్ని వర్గాల వాళ్ళకి ఎందుకు ఇచ్చిన వాసవి మాయలు అన్ని కానీ అందరికి తీసుకుడి కాబట్టి అన్ని వర్గాల వాళ్ళకి ఈ విధంగా మేము ఆర్కలకు ఇవ్వాలని చెప్పి ఇట్లా ఈ విధంగా దుప్పట్లు దుప్పట్టు బయటలో అమ్మ ఇక్కడ ఒక యాభై దుప్పట్లు షాపింగ్ తీసుకొచ్చిన పిల్లలకు మీ కేంద్ర ఇచ్చి ఈ కార్యక్రమాన్ని మీరు మరి ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషం ఎందుకంటే మానవ సేవనే మాధవ సేవ ఎంత ఉన్నా మనం దాచిపెట్టుకున్నా దానికి అర్థం ఉండదు కాబట్టి ఈరోజు వయస్సు సంఘం నుంచి ఇంత మంచి కార్యక్రమాలు తీసుకున్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ మంచి కార్యక్రమం ఈ సీజన్లో ఆస్టల్లో ఉంటున్న పిల్లలకి మరి దుప్పాట్లు ఇవ్వడం అవసరానికి ఇచ్చేదే దానికి అర్థం ఉండదు అనవసరంగా మనం ఇస్తే దానికి అర్థం ఉండదు దాన్ని ఉపయోగించుకునే పరిస్థితిలో ఉండదు నేను సిక్స్టీన్ ఇయర్స్ చూస్తున్న శిష్యుమందిలో కూడా పిల్లలకి ఫ్రీగా చదువు చెప్పాలి అని అంటే మరి కిషన్ చేతి స్పందించి మేము కొంతమంది పిల్లలకు మేమే ఫీజు కట్టి మేమే పుస్తకాలు ఇచ్చి వాళ్ళకు ఎడ్యుకేషన్గా మేము తోడ్పడతాము ఆ రోజు నుంచి నేను చూస్తూ ఉన్నా సంస్థ ఒక దుప్పట్లే కాదు ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా ఈ సంస్థ సంగారెడ్డిలో మంచి వ్యవస్థగా ముందుకెళ్తుంది మరి ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు చేస్తూ కూడా మళ్ళీ ఇప్పుడు ఒక జీవ తెచ్చుకోవడం చాలా సంతోషం కేఎస్ఆర్ ఫండ్ వస్తే కూడా మరి అన్ని కష్టాల్లో ఉన్న ప్రజలందరూ కూడా సేవ చేయ భాగ్యం కూడా మరి ఈ సంస్థకు తగ్గుతుంది మరి అట్లాగే ఇప్పుడు చేసే పనిలో తృప్తి ఉండాలి మనస్ఫూర్తిగా చేయాలి చేసిన ఏదో ఇచ్చినాంలే ఏదో చేసినాంలే అడితే చేసినాం కాకుండా ఇప్పుడు మన వీళ్ళు మనస్ఫూర్తిగా చేస్తున్నారు ఆ దేవుడు వాళ్ళందరూ కూడా మంచి ఆల ఆయాలతో చల్లగా ఉంచాలని తెలుసుకుంటూ ఈ కార్యక్రమం నేడు ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషం ఎందుకంటే ఒక స్వచ్ఛంద సంస్థ అయింది మేము చిన్నారులకు ఉంటాము ప్రభుత్వ పాఠశాలలు మరియు వెల్ఫేర్ హాస్టల్స్లో ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా మేము వారికి అండగా ఉంటామని చెప్తూ ముందుకు వచ్చి ఇప్పుడు చలికాలం కాబట్టి వారికి మేము దుప్పట్లు పంపిణీ చేస్తాము అని వారంతకు వారే ముందుకు రావడం మళ్ళీ అడగడం చాలా సంతోషదాయకం అలానే వారికి దర్పాన్ ఎన్జిఓ అని కూడా నీతి ఆయోగ్ నుంచి కూడా ఒక రికగ్నిషన్ రావడం కూడా మంచిది సో మీరు ఇంకా కూడా ఇటువంటి స్వచ్ఛంద సంస్థ కార్యక్రమాలు మరిన్ని కూడా చేయాలి సమాజ సేవలో మీకంటూ ఒక పేరు మార్క్ తెచ్చుకోవాలని కూడా నేను సభావేదికగా కోరుతున్నాను అలానే ఈ బులెన్ బ్లాంకెట్ సంబంధించి ఇంకా కూడా కొన్ని కంపెనీస్ కూడా ముందుకు వచ్చాయి సిగ్నోడ్ అని విరూపాక్ష అని కూడా అరవైలు చుప్పట్లు కూడా వారు పంపిణీ చేయడానికి ముందుకు వస్తున్నారు సో ఇవన్నీ కూడా ఎంతో ఆనందదాయకం ఇంకా కూడా కంపెనీస్ ఎక్కువ కాబట్టి తప్పకుండా వారి సిఎస్ఆర్ కాంట్రిబ్యూషన్ ద్వారా ఇక్కడ సమాజ సేవలో వారందరూ కూడా పాల్గొనాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ